రాజకీయాలకు స్వస్తి పలకాలన్న నిర్ణయం నుంచి వెనక్కి తగ్గాలని విజయసాయిరెడ్డిని కోరామని వైసీపీ ఎంపీ గురుమూర్తి తెలిపారు మళ్లీ జగన్ను సీఎం చేసేందుకు పార్టీలో ఉండాలని విజ్ఞప్తి చేశానన్నారు ఈ ఉదయం విజయసాయి నివాసానికి వైసీపీ ఎంపీ గురుమూర్తి వెళ్లారు ఒకటి విజయసాయి రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ లీడరు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన సేవలు అందిస్తూనే ఉన్నారు పార్టీకి ఇప్పుడు కూడా అదే సేవలు కొనసాగించాలని కోరడం జరిగింది అంటే ఆయన పార్టీ మీరు పార్టీలో ఖచ్చితంగా మా పార్టీలో ఆయన కొనసాగాలని మేమందరం కోరుకున్నాం ఎందుకంటే రాజకీయాల నుంచి విరమించుకోవద్దు మీలాంటి అనుభవజ్ఞులు పార్టీకి చాలా అవసరం సో ఖచ్చితంగా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం సమాయత్తంగా ఆయన నిర్ణయానికి సంబంధించి ఏం చెప్పారు సార్ విజయసాయి రెడ్డి చెప్పారు సార్ అంటే మీరు అడిగారు కదా కోరియర్ ఏమన్నారు అంటే ఇప్పుడు పదిన్నర రాజ్యసభ రాజీనామా చేయబోతున్నారు అంటే రాజీనామా కూడా చేయబోతున్నారు కదా ఆయన మరి ఏం చెప్పారు ఆయన మాట్లాడతామని చెప్పారు మీరు లీడ్ చేయడంలో ముఖ్యంగా సార్ పార్టీలో ఏమైనా సమస్యలు ఉన్నాయా ఎందుకు లేనప్పుడు ఈ విధంగా నేతలంతా కూడా మాట్లా సమస్య లేదు సమస్య లేదు అంటే ఇప్పుడు నాలుగవ రాజ్యసభ ఎంపీ మీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయిన తర్వాత వరుసగా నేతలంతా కూడా పార్టీని ఏమైనా కేసులో వేధింపులు ఇటువంటి ఏమైనా అంశాలు ఉన్నాయా ఇబ్బందిగా వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఎన్ని ఇబ్బందులున్నా తట్టుకునే ధైర్యం విజయసాయి రెడ్డి గారికి ఉంది అది మనం చూస్తూనే ఉన్నాం సో ఖచ్చితంగా వీటన్నిటినీ ఫేస్ చేస్తూ ముందుకి సాగే విధంగా అందరం కలిసికట్టుగా కట్టుగా పనిచేస్తాం